Hello dear 10th class students, welcome to backlogs babai YouTube channel. Myself Manoj Shyam Kumar. Okay, ఈ రోజు నేను మీ ముందుకి ఎందుకు వచ్చానంటే 10th క్లాస్కి సంబంధించి ఇప్పటి వరకు మనకి ఎంత సమయం గడిచిపోయింది, ఇంకా మన ముందు ఇంకా ఎంత సమయం మిగిలి ఉంది అనే విషయాన్ని మీకు చెప్పి మిమ్మల్ని కొంచెం మోటివేట్ చేసి ఇప్పటి నుంచైనా అట్లీస్ట్ మిమ్మల్ని చదువుకునేలా చేద్దామన్న ఉద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ వీడియోని ప్రారంభం నుంచి ఎండింగ్ వరకు కూడా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు తెలియని ఏదో ఒక మోటివేషన్ మీకు కలుగుతుంది. వీడియో చివరికి వెళ్ళేసరికి ఖచ్చితంగా నేను ఈ రోజు నుంచి ఖచ్చితంగా చదవాలి అన్న తపన మీలో ఖచ్చితంగా వస్తుంది. ఓకే, వీడియోని స్కిప్ చేయకుండా ఎక్కడ చివరి వరకు చూసేయండి. ఓకే, మన ఛానల్ నుంచి backlogs babai YouTube channel నుంచి మీకు చాలా ప్రోత్సాహం ఇస్తున్నాను, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తున్నాను, ఎలా చదువుకోవాలి, టైం టేబుల్స్ ఎలా వేసుకోవాలి అని చెప్పేసి మన ఛానల్ నుంచి మీకు చాలా చాలా సపోర్టివ్ గా ఒక అన్నయ్యలాగా మీ అందరికీ కూడా బిగ్గెస్ట్ సపోర్ట్ గా నేను నిలుస్తున్నాను. సో కాబట్టి మీరందరూ కూడా నేను అడగకుండానే మీరు నాకు సబ్స్క్రైబ్ చేయాలి. Why? Because ఇది మీకు ఉపయోగపడే ఛానల్, మీకు సంబంధించిన కంటెంట్ మీకు ఫ్రీగా ఇస్తున్న ఛానల్ కాబట్టి నేను అడగకుండానే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. కానీ అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు కదా. కాబట్టి ప్రతి ఒక్కరిని మరొకసారి నేను అడుగుతున్నా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఫ్రెండ్స్ చాలా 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 మంది ఇంకా ఉన్నారు సబ్స్క్రైబ్ చేసుకోకుండా, దయచేసి వాళ్ళందరికీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే కాకుండా మన ఫ్రెండ్స్ అందరినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేలా చేసి వాళ్ళకి కూడా మన వీడియోస్ ఉపయోగపడేలా చేస్తారని హృదయపూర్వకంగా ఆశిస్తున్నాను. ఒక విషయం ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నప్పుడు మీకు ఎప్పుడు కూడా రెండు విషయాలు గుర్తుండాలి. ఒకటి ఏంటంటే చూస్తున్న వీడియోని లైక్ చేయడం, రెండోది మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఓకేనా? వీలైతే మూడో విషయం, వీలైతే ఆ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఒకరికి కానీ ఇద్దరికి కానీ. ఓకేనా? ఇక నేరుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, మనకి అంటే ఇప్పటి వరకు 10th class ఇంచుమించుగా 4 నెలలు కంప్లీట్ అయిపోతా వస్తుంది, అవునా కాదా? సో ఒక కొన్ని రకాల కేటగిరీస్ పీపుల్ మనం చూద్దాం. Okay sir, FA1 exam complete అయిపోయింది, ఇప్పుడు రాబోతున్న కాలంలో FA2 exam వస్తుంది. ఓకే సార్, FA1కి సంబంధించిన సిలబస్ అంతా కూడా క్రిస్టల్ క్లియర్ గా నేను కంప్లీట్ చేశాను సార్, ఏది కూడా పెండింగ్ లేదు. ఇప్పుడు నా I'm going to prepare for the FA2 examination sir అనే కేటగిరీ పీపుల్ ఉంటారు. ఓకే, వాళ్ళు కేటగిరీ 1కి చెందుతారు. ఓకే, కేటగిరీ 2 ఏంటంటే సార్ FA1కి సంబంధించిన సిలబస్ అంతా కూడా మేము క్లియర్ చేసేసాం. ఓకే, ఇప్పుడు FA2కి కూడా చదువుతున్నాం, కానీ FA1కి చదివిన క్వశ్చన్స్ ఏమి కూడా మాకు గుర్తులేవు సార్ అనేవాళ్ళు కేటగిరీ 2. ఇక మూడో కేటగిరీ చూసుకుంటే సార్ మేము FA1కి చదివాం కానీ అంతా చదవలేదు, ఏదో అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా చదివాం, ఇప్పుడు కూడా అలానే ఉంది మా పరిస్థితి. వీళ్ళు మూడో రకమైన కేటగిరీకి చెందిన విద్యార్థులు. ఓకే, ఇక నాలుగో కేటగిరీ విద్యార్థులు ఉంటారు చూసారు, అసలు ఎప్పటి వరకు 10వ తరగతి ఎలా ఉంటుందో వాళ్ళకి తెలియని విద్యార్థులు అనమాట. ఇంకా ఓకే, అసలు 10వ తరగతి పుస్తకాల వైపు ఒక్కసారి కూడా తొంగి చూడని విద్యార్థులందరూ కూడా ఈ నాలుగో కేటగిరీలో ఉంటారు. ఓకే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ప్రెసెంట్ మీరు ఏ కేటగిరీలో ఉన్నారో మీరు తేల్చుకోండి. కేటగిరీ 1లో ఉన్నారా, కేటగిరీ 2లో ఉన్నారా, కేటగిరీ 3లో ఉన్నారా, కేటగిరీ 4లో ఉన్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ ఈ పాయింట్ దగ్గర మీరు డిసైడ్ అవ్వాల్సిన విషయం అది, మీరు ఏ కేటగిరీలో ఉన్నారు. ఓకే, మీరు ఏ కేటగిరీలో ఉన్నారో మీరు తేల్చుకున్న తర్వాత ఇక మన ముందు ఇంకా ఎంత సమయం ఉంది, 10వ తరగతిని మనం సక్సెస్ఫుల్ గా పూర్తి చేయడానికి ఇంకా మన ముందు ఎంత సమయం ఉంది అని చూసుకుంటే, కేవలం ప్రిపరేషన్ మాత్రమే నేను చెప్తున్నాను. సెప్టెంబర్ నెలలో మనం ఉన్నాం, ఆల్రెడీ సగం అయిపోయినట్టే, ఇంకా సగం మిగిలి ఉంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ 4 నెలలతో పాటుగా ఈ సెప్టెంబర్లో కొన్ని రోజులు, అంటే 4.5 మంత్స్ మనకి ఇంకా మన ముందు ప్రిపరేషన్కి ఉంది. అదేంటి సార్ ఫిబ్రవరి మంత్ను వదిలేశారని చెప్తే, ఫిబ్రవరి మంత్లో మీరు చాలా రకాలైనటువంటి ప్రీ ఫైనల్ ఎగ్జామినేషన్స్ అలాగే గ్రాండ్ టెస్ట్ రాయిపోతారు. ఓకే, ఇంకా ఆ మంత్ అంతా కూడా మీకు కేవలం ప్రిపరేషన్కి, అంటే that means రివిజన్కి ఉపయోగించాలే తప్ప కొత్తవి చదవడానికి ప్రయత్నం అయితే చేయకూడదు నా ఉద్దేశం ప్రకారంగా. ఓకే, ఇక మార్చి నెలలో నేరుగా మీరు బోర్డ్ ఎగ్జామ్స్ ప్రెజెంటేషన్ చేస్తారు కాబట్టి ఇంకా మన ముందు 4.5 నెలలు మాత్రం సమయం మాత్రమే ఉంది. ఓకే, సో ఇప్పుడు 4.5 నెలలు మనం ఎలా ఉపయోగించుకోవాలి, సో ఏం చేస్తే మనం అనుకున్నటువంటి గోల్ని మనం రీచ్ అవ్వగలుగుతాం, సో ఎలా ప్రిపేర్ అవ్వగలిగితే మన కలల్ని మనం సాకారం చేసుకోగలుగుతాం అనే విషయాలు చాలా క్లియర్ కట్గా మీకు అర్థమయ్యే విధంగా, మీరు మోటివేట్ అయ్యే విధంగా, మీలో ఒక మార్పు తీసుకొచ్చే విధంగా నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా వినండి. ఖచ్చితంగా మీరు అందరూ ఎడ్యుకేషన్లో మార్పు రావాలి. సో అందరూ చదువుకోవాలి, మంచి మార్క్స్తో మీరు అందరూ కూడా బోర్డ్ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకోవాలి. That is my goal. మన backlogs babai ఛానల్ తరఫు నుంచి అదే మా విష్. ఓకేనా? ఇప్పుడు 4 కేటగిరీ పీపుల్ గురించి నేను ఆల్రెడీ మాట్లాడాను కదా. ఈ 4 కేటగిరీల్లో నువ్వు దేనికి చెందినవాడువైనా మర్చిపో. ఓకే, FA1 syllabus నువ్వు చదవలేదా? ఓకే. ఇప్పటి వరకు నువ్వు అసలు ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదా? ఓకే. ఓకే, ఆల్రెడీ చదివేవు కానీ నీకు గుర్తులేదు. ఓకే, మొత్తం చదివేశాను. ఓకే, నువ్వు అదంతా కూడా పక్కన పెట్టేసేయి. FA1 first of all నీ మైండ్లోంచి తీసేసేయి. మన ముందున్న ప్రస్తుతానికి గోల్ ఏంటి? FA2. కేవలం FA1 మీ మైండ్లోంచి ప్రస్తుతానికి ఎలిమినేట్ చేసి FA2 పై మీ గోల్ పెట్టండి. ఓకేనా? మనం చాలా జాగ్రత్తగా ఒక ప్రణాళికగా టైం టేబుల్ వేసుకుని చదవాలి. ఆ టైం టేబుల్ ఎలా వేసుకోవాలో చాలా మందికి డౌట్ ఉంది. Sir please explain time table for 10th class students అని చెప్పేసి చాలా మంది మీరు కామెంట్స్ నేను చూశాను. మీ కామెంట్స్ నేను చూసి వెంటనే మీకు ఒక టైం టేబుల్ టెంప్లెట్ ఇవ్వడం జరిగింది. ఓకే, అది మీకు అనువైన సమయంలో మీకు ఎలా అనువవుతుందో, మీకు ఎలా కుదురుతుందో దాన్ని అలా మార్చుకుని మీరు ఈ ప్యాటర్న్ ఉపయోగించుకోండి అని చెప్పేసి ఒక టెంప్లెట్ కూడా నేను రిలీజ్ చేయడం జరిగింది. That means ఒక వీడియో. సో చాలా మంది ఆ వీడియో చూశారు, వాళ్ళకి తగ్గట్టుగా కొంతమంది ట్యూషన్స్కి పోతున్నారు, కొంతమంది స్కూల్స్ 7 వరకు జరుగుతుంది, ఇంకొంతమందికి చాలా చాలా వర్క్స్ ఉన్నాయి. సో అవన్నీ దాటించుకుని సో మీరు చాలా మంది ప్రిపరేషన్ సొంతంగా తయారు చేసుకుని నా టెంప్లెట్ ద్వారా నాకు చాలా మంది పెట్టారు. సార్ నేను నాకున్న టైంలో నేను మీరు చెప్పిన దాన్ని బట్టి నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అని చెప్పేసి చాలా మంది ఫొటోస్ పెట్టారు. అంటే చాలా మంది ఇంకా వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, ఇంకా చాలా మంది విద్యార్థులు చెప్తున్న విషయం ఏంటంటే, సార్ టైం టేబుల్ చెప్పారు, చాలా బాగా అర్థమైంది, చాలా బాగుంది కూడా, కానీ ప్రతిరోజు సాయంత్రం అప్పుడు మీరు సబ్జెక్ట్కి ఒక 2 క్వశ్చన్లు చదవమన్నారు కదా, ఆ 2 క్వశ్చన్లు ఏం చదవాలో మాకు అర్థం కావట్లేదు సార్, మాకు ఎవరూ చెప్పట్లేదు, దయచేసి ఆ క్వశ్చన్స్ మాకు మీరే ఇవ్వండి అని చెప్పేసి చాలా మంది నేను కామెంట్స్ చూశాను. ఓకేనా? ఒకటి చెప్పమంటారా, FA1 examination అయిపోయింది కదా, FA1 examination సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని కూడా మన ఛానల్లో వచ్చాయా లేదా, మనం చెప్పిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ లో నుంచి FA1 exams లో వచ్చాయా లేదా ఒకసారి మీ మనసాక్షిపై చేయి వేసుకుని మీ అంతరాత్మను అడగండి, ఖచ్చితంగా వచ్చాయి. నేను పేపర్ చూశాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఓకేనా? ఇప్పుడు అంటే నేను కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక 10 రోజులు యూట్యూబ్కి దూరంగా ఉన్నాను. ఇక పైనుంచి ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాను. అనుక్షణం ప్రజాహితం అన్నట్టుగానే మీకు వీడియోస్ వస్తానే ఉంటాయి ఇక్కడ నుంచి. ఓకేనా? మీరు తీసుకోవడమే, మీరు పొందుకోవడమే ఇంకా వీడియోస్ అన్ని కూడా. సో FA2కి సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు, ఏం క్వశ్చన్ చదవాలి సార్ అనేది మాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి చాలా మంది విద్యార్థులు నా దగ్గర వాపోవడం జరిగింది. సో అలాంటి విద్యార్థులకి నేను చెప్తున్నాను, మీరు ఇక ఒక్క 1 వీక్ నాకు సమయం ఇవ్వండి. బహుశా దసరా హాలిడేస్ తర్వాత అక్టోబర్ ఫస్ట్ వీక్ లో కానీ సెకండ్ వీక్ లో కానీ మన ఎగ్జామినేషన్స్ ఉంటాయి FA2. So enough time అయితే ఉంది, కంప్లీట్ చేసేస్తాం ఖచ్చితంగా మన FA2 syllabus ని. ఓకే, ఒక్క 1 వీక్ సమయం ఇవ్వండి. అన్ని సబ్జెక్ట్స్ కి సంబంధించి మనం ఏం కవర్ చేయాలి, ఏం కవర్ చేస్తే ఇటు FA2కి సరిపోవాలి, అటు పబ్లిక్ కి సరిపోవాలి, అలా నేను ప్లాన్ చేసుకుని సో నేను రెడీ చేసుకుని వీడియోస్ అన్ని కూడా మీకు అందిస్తాను. ఒక్క 1 వీక్ సమయం ఇవ్వండి, 1 వీక్ లో మొత్తం క్లియర్ చేస్తా FA2 సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని కూడా. ఓకేనా? సో ఈ క్వశ్చన్ తీసుకుని నువ్వు ఏ కేటగిరీలో ఉన్నా కూడా FA2 నీ ముందున్న ప్రెసెంట్ గోల్. సో FA2 కోసం కష్టపడు. ఓకేనా? FA2 కోసం కష్టపడు. ఇక పైనుంచి నువ్వు కష్టపడకపోతే తర్వాత కాలంలో చాలా చాలా ఇబ్బంది పడిపోవాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడే స్టార్ట్ చేస్తావు కాబట్టి నీలో బర్నింగ్ డిజైర్ చాలా గట్టిగా ఉంటుంది. మొత్తం అంతా కూడా ఇప్పుడే చదివేయాలి. 10th class syllabus అంతా కూడా ఒక నైట్ లో సింగిల్ సిట్టింగ్ లో కంప్లీట్ చేసేయాలన్న ఉత్సాహంతో నువ్వు మొదలు పెడతావు. ఓకే, ఒక చిన్న ఉదాహరణ చెప్తా. బెలూన్ తెలుసు కదా మనకి, బెలూన్ తెలుసు కదా. ఈ బెలూన్ నువ్వు ఒక్క వన్ టైమ్ లో మొత్తం బెలూన్ అంతా కూడా బ్లో చేసేయగలుగుతావా? ఇలా అని చెప్పేసి బ్లో చేసేయగలుగుతావా వన్ టైమ్ లో? అయితే బెలూన్ అన్నా పేలిపోవాలి, లేదా మనమన్నా పోవాలి, రెండింటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. సో బెలూన్ మనం ఎలా బ్లో చేస్తాము? ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం బ్లో అవుద్ది, ఇంకొంచెం బ్లో అవుద్ది, ఇంకొంచెం బ్లో అవుద్ది. అలా బ్లో చేసే కొద్దీ అంటే ఒక్కొక్క టైంకి ఒక్కొక్క టైంకి కొంచెం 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 పెరుగుతూ ఒక కంప్లీట్ బెలూన్ అనేది మనకి చూడడానికి అందంగా లాస్ట్కి ఏర్పడుతుంది, అవునా కదా? సో నీ ప్రిపరేషన్ కూడా అలా సాగాలి ఇప్పుడు. ఓకే, రోజు రోజుకి అంటే ఇప్పటి వరకు నువ్వు ఏమీ చదవలేదు, నీ బ్రెయిన్కి ఇప్పుడు చదువు అలవాటు లేదు. సో దాన్ని నువ్వు నేను చదువుకుంటాను అని నువ్వు బ్రెయిన్కి అలవాటు చేయాలి. ఇప్పుడు అలవాటు చేయాలంటే నువ్వు ఒకసారిగా చదివేస్తే హెడేక్ వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది, మొత్తానికి చదవడం మానేస్తావు. సో ఇప్పుడు నువ్వేం చేయాలి, నీ బ్రెయిన్కి కొంచెం కొంచెం ఫీడ్ చేయాలి, కొంచెం కొంచెం ఫీడ్ చేయాలి. ఓకే, నువ్వు బెలూన్ ఎలాగైతే కొంచెం కొంచెం ఊదుతూ పెద్ద చేస్తున్నావో సేమ్ ఎడ్యుకేషన్ కొంచెం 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 రోజుకి ఇచ్చిన తర్వాత ఒక వారం 2 రోజుల తర్వాత మంచి సబ్జెక్ట్ నీ బ్రెయిన్లో ఉంటుంది. ఓకేనా? మంచి సబ్జెక్ట్ బ్రెయిన్లో ఉంటుంది. ఇక ప్లాన్ టైం టేబుల్ మీరు ఖచ్చితంగా వేసుకోండి. సెల్ఫ్ టైం టేబుల్ ప్రతి ఒక్కరు వేసుకోండి. మీకు ఎలా వేసుకోవాలో తెలియకపోతే ఆల్రెడీ మనం వీడియో చేశాను టైం టేబుల్ గురించి, రీసెంట్ వీడియోస్లోనే ఉంటుంది. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి వీడియోస్లోకి వెళ్తే దొరికేస్తుంది వెంటనే. వీలైతే మన డిస్క్రిప్షన్లో కూడా లింక్ వేస్తా. ఓకే, చూసి ఒక టైం టేబుల్ రెడీ చేసేసుకోండి. ఓకే, ఒక ప్లానర్ నీట్గా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ క్వశ్చన్ చదవాలని నేను ఈ వీక్లోనే ఇచ్చేస్తాను. ఇంచుమించుగా కమింగ్ వీక్ మొత్తం అంతా తీసుకుని నేను మొత్తం కంప్లీట్ చేసేస్తా. ఓకే, ఇప్పుడు మీకు తెలిసిన క్వశ్చన్ చదవడం ప్రారంభించండి. నేను వీడియో రిలీజ్ చేస్తాను కదా, అప్పుడు మీరు ఆ టైంలో ఆ క్వశ్చన్స్ అన్ని కూడా క్లియర్ చేసేయండి. ఏ ఒక్క రోజు కూడా నువ్వు వేస్ట్ చేయడానికి వీలు లేదు ఇంకా. ఎందుకంటే ఇప్పటి వరకు సమయాన్ని నువ్వు ఆడుకున్నంత ఆడేసుకున్నావు, పాడుకున్నంత పాడేసుకున్నావు, తిరిగినంత తిరిగేసావు. సో ఇప్పుడు మిగిలిన సమయం అంతా కూడా నువ్వు యూటిలైజ్ చేసుకుంటే సరిపోద్ది. సో ఈ ఉన్న సమయాన్ని కూడా నువ్వు నాశనం చేసుకుంటే ఫోన్లోని ఆడుకుంటూ ఏదో కాలక్షేపంగా సరదాగా గడిపేస్తే మాత్రం లాస్ట్కి వచ్చేసరికి బుర్ర పిచ్చెక్కిపోద్ది. ఓకేనా? దయచేసి దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, చాలా మందికి చాలా గోల్స్ ఉన్నాయి. సార్ 550 మార్క్స్ దాటించాలని నాకు ఉంది సార్, 580 మార్క్స్ దాటించి ట్రిపుల్ ఐటీలో సీట్ సంపాదించాలని నా కోరిక సార్. సార్ మా కుటుంబం చాలా పేద పేద కుటుంబం, చాలా ఆర్థిక స్తోమత చాలా తక్కువగా ఉండే కుటుంబం సార్ మాది. సో ఇంటర్మీడియట్ మమ్మల్ని చదివించలేరు మా పేరెంట్స్. సో మాకు ఎలాగైనా ట్రిపుల్ ఐటీని మేము ఖచ్చితంగా సాధించాలన్న కోరికతో చదువుకుంటున్నాం సార్. సో మీ హెల్ప్ మాకు కావాలి సార్ అని చాలా మంది విద్యార్థులు నాకు మెసేజ్ చేస్తున్నారు. సో అలాంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన వీడియో రూరల్ ఏరియా పీపుల్ అందరికీ కూడా అందాలి. చాలా మంది మెయిన్ సిటీస్ లో ఉన్న విద్యార్థులు మాత్రమే చూస్తున్నారు తప్ప రూరల్ ఏరియాలో ఉండే ప్రతి విద్యార్థికి మన ఛానల్ పోవాలి, వాళ్ళకి హెల్ప్ జరగాలి, పబ్లిక్ ఎగ్జామినేషన్ లో వాళ్ళు కూడా రేస్ లోకి రావాలి. Okay, that is our channel main motto అనమాట. ఓకే, దయచేసి ఇక పైనుంచి మీరు ఎక్కడా కూడా దృష్టి పెట్టొద్దు. మీ దృష్టి అంతా కూడా బుక్స్ పైన ఇంకా సారించండి. ఇంకా 10th class start అయింది. ఓకే, ఇక ఫైర్ స్టార్ట్ అయింది. ఇప్పటికైనా నువ్వు అందుకోకపోతే ఇక నీ కర్మ, ఇంకా నీ చేతులారా నువ్వు నాశనం చేసుకున్నవాడు అవుతావు నీ జీవితాన్ని. ఓకేనా?
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ప్రయోజనం ఏమైనా ఉందా? చేతులు కాలిపోయిన తర్వాత ఏ ఆకులే ఆకులే పట్టేసుకుంటా అని చెప్తే ఇప్పుడు పట్టుకుంటే ఉపయోగం ఏమైనా ఉంటుందా? ఏమి ఉపయోగం ఉండదు. చేతులు కాలక ముందే ఆకులతో తీసేమంటే నీ చేతులు సేఫ్ కదా. సో ప్రమాదం జరగక ముందే నువ్వు గ్రహించి ఖచ్చితంగా ఎప్పటి నుంచి చదవడం మొదలుపెట్టు. ఓకేనా? ఖచ్చితంగా మీకు సంబంధించిన గైడెన్స్ మన ఛానల్ నుంచి ఉంటుంది. ఈ 4.5 months కూడా మనకి చాలా కీలకం, చాలా చాలా క్రూషియల్. ఈ 4.5 మంత్స్లో నువ్వు ఎంత కష్టపడతావో తర్వాత అంత సుఖపడతావు, అద్భుతమైన రిజల్ట్ పట్టుకెళ్ళిపోతావు. ఓకే, ఇప్పుడు చదవకుండా పబ్లిక్ ఎగ్జామినేషన్ రాస్తాను అంటే కనుక ఏ మాత్రం సక్సెస్ నీకు రాదు. తిట్లు, రకరకాల జనాల నుంచి మాటలు తప్ప మనకి ఏమీ మిగలవు. ఓకేనా? ఏం చదవాలి, ఎలా చదవాలని చెప్పే బాధ్యత నాది. చదవండి అంతే. మీరు ఇంకా నేను చెప్తా ఉంటాను, మీరు చదివేసేయండి అంతే ఇంకా. ఓకేనా? లాస్ట్ ఇయర్ మీ సీనియర్స్ బ్యాచ్ చాలా కష్టపడ్డాం. లాస్ట్ 3 మంత్స్లో పబ్లిక్ ఎగ్జామినేషన్కి ఇంకా 3 నెలల సమయం ఉంది లేదా 2 నెలల సమయం ఉంది అనగా నేను స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి క్వశ్చన్స్ పెట్టడం జరిగింది. అప్పటి వరకు వాస్తవం మాట్లాడుకోవాలంటే చాలా మంది విద్యార్థులకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తెలియవు. వాళ్ళు ఏం చదివారో వాళ్ళకి తెలియదు. ఏం చదవాలో చదవాలన్న తపన ఉంది పాపం, కానీ ఏం చదవాలో వాళ్ళకి తెలియదు. అలాంటి సమయంలో కరెక్ట్గా మన ఛానల్ దిగింది. ఎంతో మంది విద్యార్థులు ఈ రోజు 500 క్రాస్లు, 550 ప్లస్లు, 580 ప్లస్లు ఎంతో మంది విద్యార్థులు మీరు చూశారు గతంలో. మీ సీనియర్స్ అందరూ కూడా మంచి మంచి సక్సెస్ మన ఛానల్ నుంచి పొందుకున్నారు. ఎవరినైనా అడగండి మీరు, ఇది అతిశయోక్తి ఏం కాదు. ఎవరైనా అడగండి, లైవ్ విట్నెస్ చాలా మంది విద్యార్థులు మనకున్నారు. ఓకేనా? మీ 2025 2026 batch 2025 2026 batch గురించి కూడా అదే మాదిరిగా నేను కష్టపడతాను. నేను కష్టపడితే సరిపోదు, ఇక్కడ మీరు కూడా కష్టపడాలి, ఖచ్చితంగా చదవాలి. ఓకేనా? ఏం చదవాలో ఈసారి నేను చెప్తా. మీ ప్రాబ్లం నాకు అర్థమైంది సార్, టైం టేబుల్ అద్భుతంగా ఉంది కానీ ఏం చదవాలో తెలియట్లేదు సార్ అని అంటున్నారు కదా. నేను క్వశ్చన్స్ ఖచ్చితంగా ఇస్తాను. వీలైనంత త్వరలో క్యూఏ సిరీస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాను. సో మీరు త్వర త్వరగా 10th class students ఎవరైతే ఉన్నారో అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చేసేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరినీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక నేను పెడుతున్న, ఎక్కడి నుంచి పెడుతున్న ప్రతిదీ కూడా చాలా చాలా క్రూషియల్, గుర్తుపెట్టుకోండి. నేను పెట్టేవి ప్రతిదీ కూడా పబ్లిక్ ఎగ్జామినేషన్ లో కనబడుతుంది. ఓకేనా? ఇప్పుడు మీకు అది నిజం అనిపించినా లేదంటే సార్ డబ్బా కొట్టుకుంటున్నాడు అనిపించినా అది నాకు తెలియదు, కానీ మీరు పబ్లిక్ ఎగ్జామినేషన్ ఫేస్ చేస్తారు కదా, అప్పుడు ఖచ్చితంగా backlogs babai మీ కళ్ళలో కనిపిస్తాడు. ఓకేనా? ఖచ్చితంగా కనిపిస్తాడు, నో డౌట్ అట్ ఆల్. మీకు చాలా చాలా హెల్ప్ఫుల్ గా మన ఛానల్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ కేటగిరీ వ్యక్తులు అయినప్పటికీ కూడా FA2 మీ గోల్ ప్రెజెంట్. ఓకేనా? FA1 ఏం చదవలేదు వదిలేసే, మనకి SA1 ఒకటి ఉంది కదా, ఆ టైంలో కొంచెం ఎక్కువ కష్టపడదాం, FA1 syllabus కూడా కవర్ చేసేద్దాం. ఓకేనా? సో మీరు నాతో పాటు నడవండి, ఖచ్చితంగా మిమ్మల్ని ఎలా నడిపించాలో నాకు తెలుసు, అనుభవం ఉంది. నేను చెప్పినట్టు నడిచేయండి చాలు. ఓకే, నేను చెప్పిన క్వశ్చన్ పెట్టానంటే చాలు, మీరు చదివేసేయాలి. ఓకే, అంత మాత్రమే కాకుండా బిట్స్, మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది, మన వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, వాట్సాప్ ఛానల్ ఉంది, యూట్యూబ్ పోస్టుల నుంచి రకరకాల అన్ని ప్లాట్ఫామ్ నుంచి నేను యూజ్ చేసుకుని మీకు 1 మార్క్స్ అందిస్తున్నాను, ఫ్రేజల్ వెబ్స్ అందిస్తున్నాను, రకరకాల బిట్స్ అన్ని కూడా పెడుతున్నాను. సో అన్నింటిలో మీరు యాక్టివ్గా ఉండి ఏదో ఒక టైంలో జస్ట్ స్క్రోల్ చేస్తే ఏమన్నా పెట్టారా సార్ లేదా అని చెప్పేసి చూసుకుని అవన్నీ కూడా ఆన్సర్ చేయండి. అలా సరదాగా యాపాల అలా సరదాగా ఎప్పుడో చూసిన బిట్టే మనకి పబ్లిక్లో రావచ్చు. అలా చూస్తూ ఉన్నప్పుడు నువ్వు పెట్టిన బిట్టు గుర్తుండి అక్కడ నువ్వు కరెక్ట్ ఆన్సర్ పెట్టొచ్చు. అర్థమవుతుందా? ఏదైనా జరగచ్చు. కాబట్టి దయచేసి అవి కూడా మీరు చూడండి. వాట్సాప్ గ్రూపుల్లో చేరకపోతే ఇమీడియట్ గా కామెంట్ చేయండి, వాట్సాప్ గ్రూప్ లింక్ అని నేను మీకు షేర్ చేస్తా. ఓకేనా? ఎవరు కూడా భయపడొద్దు. ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదు, ఏం చదవలేదు, 10th class అంటే ఏంటో తెలియదు అన్న విద్యార్థులు ఉన్నా కూడా మీరు భయపడొద్దు. ఓకేనా? ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేసిన 550 ప్లస్ కొడతారు, నేను కొట్టించగలను కూడా మీ చేత. ఓకేనా? మీరు చెప్పింది వినడం, చదివేయడం అదొక్కటే చేయండి చాలు. Okay, FA2 syllabus present target, ఇంకేమీ మీ దృష్టిలో ఉండకూడదు. FA2కి సంబంధించిన ప్రతిదీ కూడా కవర్ చేసేయడం, చదివేసేయడం. ఓకేనా? తర్వాత SA1 అనేది చాలా చాలా కీలకం. మన పబ్లిక్ ప్యాటర్న్ ఎలా ఉందో అదే ప్యాటర్న్ లో SA1 దిగుతుంది మనకి పేపర్. ఓకే, ఇంచుమించు 60 to 70% syllabus మొత్తం కవర్ అయి ఉంటుంది పేపర్. ఎందుకంటే నవంబర్ అయిపోయింది, నవంబర్ కల్లా మీ సిలబస్ కంప్లీట్ చేయాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఎందుకంటే డిసెంబర్ 1 నుంచి maybe action plan 100 days action plan start అవుద్ది. అప్పటి నుంచి మీకు ఉదయం సాయంత్రం ఎగ్జామ్సే, చదువుకోవడం, ఎగ్జామ్స్ రాయడం, చదువుకోవడం, ఎగ్జామ్స్ రాయడం, అవి చాలా కీలకం. ఓకేనా? నేను చెప్పే క్వశ్చన్లు ఇప్పుడు అన్ని చదువుకోండి, అవే అందులో వస్తూ ఉంటాయి. ఓకేనా? భయపడొద్దు. ఎప్పటి నుంచి మాత్రం చదవడం ప్రారంభించండి. ఓకేనా? ఎప్పటి నుంచి మాత్రం చదవడం ప్రారంభించండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పటి వరకు నువ్వు చదవకపోయినా పర్వాలేదు, కానీ ఎప్పటి నుంచి మాత్రం నువ్వు చదవాలి. ఎవడు భయపడాలి 10th class examination గురించి? ఎప్పటి వరకు చదవనోడు కాదు, ఎప్పటి నుంచి ఎవరైతే చదవట్లేదో వాడు భయపడాలి. ఎప్పటి నుంచి చదవడం ప్రారంభించిన వాడు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. నేనున్నాను. ఓకేనా? ఖచ్చితంగా నేనున్నాను, మీకు హెల్ప్ చేస్తాను, ఏ రకంగా అయినా హెల్ప్ చేస్తాను. ఓకేనా? కాబట్టి దయచేసి నా మాటలు విన్న ప్రతి విద్యార్థి కూడా మోటివేట్ అవ్వండి. మోటివేట్ అయ్యారని నేను అనుకుంటున్నాను. మనకి చాలా కొద్ది సమయం ఉందండి, చాలా చాలా కొద్ది సమయం ఉంది. ఈ సమయంలో నువ్వు మొత్తం కవర్ చేయాలంటే కొంచెం కష్టపడాలి. ఓకే, ఇక్కడ ఉన్న సమయం సరిపోద్ది ఇప్పుడు నువ్వు స్టార్ట్ చేయగలిగితే కనుక. నువ్వు ఇప్పుడు కూడా స్టార్ట్ చేయకపోతే ఇక టైం సరిపో తర్వాత నీకు కొన్ని నెలల తర్వాత నిజంగా చదవాలనిపిస్తుంది, కానీ సమయం సరిపోదు. ఓకేనా? అప్పుడు చాలా బాధపడాలి, అనారోగ్యం అయిపోతూ ఉంటావు, నిద్ర ఉండదు, సరిగ్గా తిండి తినవు, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ వన్ మోర్ విషయం చెప్పమంటారా, ఖచ్చితంగా మినిమం 7 గంటలు పడుకోవాలి. మాక్సిమం 8, మినిమం 7 అవర్స్ మీకు ఖచ్చితంగా నిద్ర ఉండాలి. ఎంత బాగా నిద్రపోతావో అంత బాగా నీకు చదువు గుర్తుంటుంది. ఓకేనా? నిద్ర లేకుండా చదివేసి అంత అవసరం లేదు ప్రజెంట్. ఓకేనా? 7 అవర్స్ మినిమం నీకు నిద్ర ఉండేలా చూసుకో, దాన్ని బట్టి నువ్వు ప్లాన్ వేసుకో. ఓకేనా? ప్రతిదీ చదవండి, ఏం తొందర లేదు. ప్రజెంట్ క్వశ్చన్స్ అన్ని కూడా ఇస్తాం. 1 మార్క్స్ 2 మార్క్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పబ్లిక్ ఎగ్జామినేషన్ దగ్గర చేసి నేను మీ చేత రివిజన్ చేయిస్తాను. మీరు ఏం భయపడొద్దు, ప్రతిదీ కూడా మన ఛానల్ నుంచి మీకు వస్తుంది. ఓకేనా? కాబట్టి FA2 syllabus మీ అందరికీ తెలుసు. ఎవరైనా మీరు చూడకపోతే షార్ట్స్లో పెట్టేశాను, అవన్నీ చూడండి. చూసిన తర్వాత ఒక ప్లానర్ రెడీ చేసుకోండి. ప్లానర్ రెడీ చేసుకున్న తర్వాత ఈ లోపల మన ఛానల్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వస్తాయి, అవన్నీ చూసుకుని మీరు చదివేసేయండి అంతే. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ మీ అందరికీ తెలుసు, సుపరిచితమే. లేదా కామెంట్ బాక్స్ ఉంది కదా, కామెంట్ బాక్స్లో చూడండి. చాలా మంది యూట్యూబర్స్ ఏం చేస్తారు, కామెంట్స్ చూడరు. మీరు పర్సనల్ మెసేజ్, పర్సనల్ నెంబర్ ఎవరు నేను ఇచ్చాను మీకు. నాకు మెసేజ్ చేసినా కూడా చాలా మంది చూడరు, ఎవరికైనా మెసేజ్లు చేస్తే చూడరు. నేను మీకు లేట్ అయినా చూస్తాను, రిప్లై ఇస్తాను. ఓకేనా? అది మన యొక్క ప్రత్యేకత. ఎందుకంటే ఏదో రకంగా విద్యార్థికి డౌట్ వస్తుంది, దాన్ని నివృత్తి చేయాలి అనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. కాబట్టి కామెంట్ బాక్స్లో అసలు ఏంటి, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, 4.5 నెలల సమయం మనకి ఇంకా ముందు ఉంది. సో ఈ 4.5 నెలలు ఎలా చదవాలనుకుంటున్నారు, ఓకే, మీ ప్లాన్స్ ఏంటి, జస్ట్ షేర్ చేసుకోండి. మీ కామెంట్ చూసి ఇంకొక విద్యార్థి ఎవరో ఒకరు ప్రోత్సహింపబడవచ్చు. ఓకేనా? నీ వల్ల ఇంకో విద్యార్థి ప్రోత్సహింపబడవచ్చు, అది నీకు ఎంత ప్లస్ తెలుసా? ఓకే, దయచేసి మీ కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మిమ్మల్ని మీకు మీరే మోటివేట్ చేసుకోండి, చదవడం ప్రారంభించండి. ఎప్పటి వరకు నువ్వు చదవకపోయినా పర్వాలేదు, ఎప్పటి నుంచి మాత్రం ఖచ్చితంగా చదువు. విజయం నీదే, విజయం ఖచ్చితంగా నీదే. ఓకేనా? ఆల్ the best, బాగా చదువు. నువ్వు ఎప్పటి నుంచి చదవడం మొదలు పెడితే నిన్ను కొట్టేవాడు ఎవ్వడు లేడు, అర్థమవుతుందా? ఖచ్చితంగా బాగా చదువు. మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా నేను ఇస్తా. ఓకేనా? ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఆల్ the best, బాగా చదవండి. టెన్షన్ ఫీల్ అవ్వద్దు, ప్రెజర్ ఫీల్ అవ్వద్దు, మంచిగా చదువుకోండి. ఓకేనా? Thank you, bye bye. ఇక రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటా, మిమ్మల్ని కలుస్తూ ఉంటా. Thank you.